తెలుగుదేశం పార్టీకి బాగా దగ్గరైనటువంటి వ్యక్తి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ నాయుడు గారికి అత్యంత ఆప్తులు అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఆయనే ప్రవీణ్ పుల్లాట. అతను మామూలుగా అయితే సర్వేలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఆయన సర్వే సంస్థ రైజ్, RISE rise సంస్థ కూడా ఉంది. ఆ సర్వే సంస్థ ద్వారా ఆయన సర్వేలన్నీ కూడా చేస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ కూడా కూటమి ప్రభుత్వానికి ఇస్తూ ఉంటాడు. గతంలో కూడా 2024 ఎలక్షన్లో కూడా ఈయన సర్వేలు చేశాడు. కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు అతను. అప్పటి నుంచి బాగా నమ్ముతారు అతన్ని తెలుగుదేశం పార్టీ వారు కూడా. చాలా నారా లోకేష్ నాయుడు గారు అయితే బాగా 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 నమ్ముతాడు. ఈ ప్రవీణ్ పుల్లాట కూడా తెలుగుదేశం పార్టీకి బాగా ఫేవర్గా ఉంటాడు. అలా అని చెప్పేసి ఎక్కడైనా ఏమైనా లోటుపాటు ఉంటే కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానే ఉంటాడు. పలానా నియోజకవర్గంలో కూటమి ఇలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తుంటాడు. మొన్నటికి మొన్న ఇప్పుడు ఏదైతే కూటమి గెలిచిందో 160 సీట్లకు పైగా, వీటిలో అప్రాక్సిమేట్లీగా ఒక 50-60 సీట్లలో అయితే కూటమి వెనుకబడిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. చాలా కష్టం మీద ఉందని చెప్పేసి కూడా చెప్పాడు. తర్వాత ఇంకొకటి, పల్లె ప్రాంతాల్లో, పల్లెల్లో ప్రజలు ఈ సూపర్ 6 అమలు చేయకపోవడం మీద చాలా అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి కూడా మొన్న ఒకరోజు ట్వీట్ చేశాడు. ప్రజల్లో అయితే, పల్లెల్లో అయితే కూటమి ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉందని చెప్పేసి కూడా చెప్పాడు. ఇలాంటి పాయింట్స్ చాలా చెప్పుకుంటూ వచ్చాడు అతను. తర్వాత ఈరోజు జస్ట్ ఒక 1 అవర్కి ముందు ట్వీట్ చేశాడు ప్రవీణ్ పుల్లాట, విజయనగరం జిల్లాకు సంబంధించి. అక్కడైతే ఇంకా ఘోరమట కూటమి ప్రభుత్వం. 1-2 సెగ్మెంట్లలో తప్ప మిగతా అన్నీ కూడా కూటమి ఎమ్మెల్యేలు వెనకబడిపోయినారంట. ట్వీట్ చేశాడు అతనే. విజయనగరం ఎంపీ సెగ్మెంట్లో బొబ్బిలి, రాజాం అసెంబ్లీ స్థానాలు తప్పితే మిగిలిన 5 అసెంబ్లీ స్థానాల్లో అసంతృప్త స్థాయి అధికంగా ఉంది. రైజ్ డీటెయిల్డ్ రిపోర్ట్ అతి త్వరలో ఓ ఛానల్ వేదికగా విజయనగరం, గజపతి నగరం అసెంబ్లీ స్థానాలు యావరేజ్ జాబితాలో అని చెప్పేసి ట్వీట్ చేశాడు అతను ప్రవీణ్ పుల్లాట. విజయనగరం అసెంబ్లీ సెగ్మెంట్లో రాజాం, అదేవిధంగా బొబ్బిలి ఈ 2 నియోజకవర్గాలు తప్ప మిగతా 5 నియోజకవర్గాల్లో వ్యతిరేకత అనేది పీక్లో ఉందంట, అత్యధిక స్థాయిలో ఉందంట. ఇంకా ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క జిల్లా గురించి ఆయన డీటెయిల్గా రిపోర్ట్ కూడా ఇస్తాడంట. సో ఆయన చెప్పడమే కాదు, మామూలుగా అయితే ఎందుకంటే కూటమి అధికారం చేపట్టే 1 ఇయర్ అయిపోయింది. గత 1 ఇయర్ నుంచి అదే చెప్పుకుంటున్నారు, అమరావతి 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 అంటున్నారు తప్ప, అరే గ్రామీణ ప్రజల్లో, ఎందుకంటే పల్లెటూర్లలో ఉండే వాళ్ళంతా కూడా ఎక్కువగా సంక్షేమ పథకాల మీద డిపెండ్ అవుతారు, ఎక్కువ దాని మీద డిపెండ్ అవుతారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డేట్ ప్రకారం బటన్ నొక్కుంటా వెళ్ళిపోయాడు, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతుండేవి. ఇప్పుడు పరిస్థితి అలా లేదు.
ఇప్పుడు జనాలంతా కూడా చిర్రెక్కిపోయారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బాగా సూపర్ సిక్స్ అని చెప్పేసి బాగా ప్రజలను కూడా మభ్యపెట్టాడు కదా. ఆ మభ్యపెట్టిన రీతిలో కొంతమంది అటు మళ్ళారు జనాలు కూడా. అందులో నా పవన్ కళ్యాణ్ కలిశాడు కాబట్టి కొంతమంది జనాలు అటు మళ్ళీ అటు ఓటేశారు. ఓ పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా, ఏదో విధంగా ఈసారి గట్టిగానే చేస్తారులే అని చెప్పేసి మళ్ళారు. తీరా 1 ఇయర్ అయిపోయినా కానీ ఇప్పటివరకు ఒక సంక్షేమ పథకం కూడా అందలే, అభివృద్ధి జీరో, మొత్తం 1,00,000 కోట్ల అప్పులు, 1.5 లక్ష కోట్ల అప్పులు, మొత్తం కూడా అమరావతి అమరావతి అమరావతి. అటు విశాఖపట్నాన్ని మర్చిపోయాడు, ఇటు రాయలసీమని మర్చిపోయాడు, ఉత్తరాంధ్ర రాయలసీమని మర్చిపోయారు. కంప్లీట్గా అమరావతి అమరావతి అని చెప్పేసి లక్షల కోట్ల డబ్బుల్ని, అవి కూడా సంపద సృష్టి కాదు, అప్పు డబ్బులు కుమ్మరిస్తున్నాడు అట్లే. సంక్షేమ పథకాలు నిల్లు, ఇంకా చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే. కాబట్టి ఈ ప్రవీణ్ పుల్లాట చాలా స్పష్టంగా చెప్పాడు. ఇంకా ఆయన కొంచెం డీటెయిల్స్గానే ఇస్తాడంట, చూద్దాం మరి మిగతా జిల్లాల పరిస్థితి, మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఏమిటో కూడా నెమ్మదిగా మొత్తం రిలీజ్ చేస్తాడంట డేటా, చూద్దాం.